1956 మొదట్లో ఒకే కథతో తయారైన రెండు చిత్రాల్లో రెండోది Nagapanchami. తమిళం నుంచి డబ్బింగ్ చేసింది. 1956 మార్చి 9న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ, కన్నాంబగారి సొంత నిర్మాణ సంస్థ. నిర్మాత పేరు అప్పటికీ కన్నాంబగారి అల్లుడు సిఎస్ రావు అనుంటుంది. దర్శకుడు కన్నాంబగారి భర్త కడారు నాగభూషణం, కెబి నాగభూషణం. ఈ సినిమాకు ఆయన వద్ద సహాయ దర్శకుడిగా పనిచేసింది తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన వి రామచంద్రరావు గారు. ఇందులో ఆయన పేరు విరామ్చంద్ అనుంటుంది. ఈ సినిమా కథ అంతకు ముందు విడుదలైన నాగుల చవితి కథకి దగ్గరగా ఉంటుంది. నాగరాణి మానసాదేవి చంద్రధర మహారాజు పూజలందుకోవాలని ప్రయత్నిస్తే ఆయన ఒప్పుకోడు. నౌకా ప్రయాణంలో ఉన్న చంద్రధరుడికి తుఫాను రూపంలో ఇబ్బంది కలిగిస్తుంది మానసాదేవి. చంద్రధరుడి భార్య ప్రభావతికి ప్రత్యక్షమై నీ భర్తను ఒప్పించి నాకు పూజ చేయించు అని చెప్తుంది. అయినా ఆయన తన మాట వినడం లేదని మరిన్ని దారుణాలు చెయ్యబోతున్న మానసాదేవిని చెల్లెలు మాయాదేవి వారిస్తుంది. అయినా మానసాదేవి వినదు. చంద్రధరుడు ప్రభావతుల కొడుకుల్ని పాముకాట్లతో చంపేస్తుంది. నీ భర్తతో నాకు దండం పెట్టించు, నీకు కొడుకుని ప్రసాదిస్తాను అని చంద్రధరుడి భార్య ప్రభావతితో మానసాదేవి చెప్తుంది. వాళ్లకు పుట్టిన కుమారుడు విక్రముడు పెరిగి పెద్దవాడై శశిధర మహారాజు కూతురు బహుళను పెళ్లి చేసుకుంటాడు. ఇంకా చంద్రధరుడు తన మాట వినడం లేదని విక్రముడు బహుళల మొదటి రాత్రి విక్రముణ్ణి పాము కాటుకి గురిచేసి ప్రాణాలు తీయిస్తుంది మానసాదేవి. భర్త శవాన్ని తెప్పమీద పెట్టుకుని నదీ ప్రయాణం చేస్తున్న బహుళకు ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటుంది మానసాదేవి. మానసాదేవి చెల్లెలు మాయాదేవి బహుళకు అండగా నిలిచి ఆమె పాతివ్రత్యాన్ని దేవతలు, చివరకు మానసాదేవి కూడా గుర్తించేలా చేస్తుంది. ఈ చిత్రానికి మాటలు రాసింది రావూరి వెంకట సత్యనారాయణరావు, బివిఎన్ ఆచార్య. పాటలు రాసింది రావూరి. సంగీతం ఎస్వి వెంకట్రామన్, హెచ్ఆర్ పద్మనాభశాస్త్రి. ఈ చిత్రంలో మానసాదేవిగా ఎస్ వరలక్ష్మి, ఆమె చెల్లెలు మాయాదేవిగా సరస్వతి, శివుడిగా పట్టుస్వామి, పార్వతిగా లక్ష్మీప్రభ, చంద్రధరుడిగా నాగయ్య, ఆయన భార్య ప్రభావతిగా కన్నాంబ, వాళ్ల కొడుకు విక్రముడిగా వర్ధన్, ఆయన పెళ్లి చేసుకునే బహుళగా అంజలీదేవి మొదలైన వారు నటించారు. ఏవిఎం వారి నాగుల చవితి చిత్రం ముందు రాజరాజేశ్వరి వారి Nagapanchami నిలువలేకపోయింది.